మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో కూడి వచ్చిన నా ప్రియులందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తానండి. మీకు చిన్న విషయాలే మీకు గుర్తుపెట్టుకోవడానికి అనుకూలంగా కొన్ని మాటలు మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. అందరికీ కష్టాలు ఉన్నాయి. కష్టాలను విశ్వాసులను ఆదరించే గొప్ప దేవుని వాక్యం చెప్తున్నాను. ఒకటి కీర్తన గ్రంథం ఎనభై ఐదో అధ్యాయం ఆరో వచనం మాట్లాడుతుంది. ఏమన్నారమ్మా? నీ ప్రజలు నీ యందు సంతోషించినట్లు నీవు మరలా మమ్ము బ్రతికింపవా అని ప్రశ్న వేశాడు. ఏంటమ్మా? నీ ప్రజలు నీ యందు సంతోషించినట్లు నీవు మరలా మమ్ము బ్రతికించవంటే చనిపోయే స్థితిలో వచ్చేసాడు విశ్వాసి. హోప్లెస్ కండిషన్ ఉన్నాడు అనమాట. దానికి ఆదరణ ఎక్కడ వెతికాను, వెతికినప్పుడు దొరికింది నాకు ఆన్సర్ దొరికింది. చూద్దాం ఎక్కడ ఆన్సర్ దొరికిందంటే కీర్తన గ్రంథం సెవెంటీ వన్ ట్వంటీ డెబ్బై ఒకటి ఇరవైలో ఆన్సర్ దొరికిపోయింది. నిరీక్షణతో కూడిన తమ తాము ప్రోత్సాహపరుచుకునే దేవుని వాక్యం. నిరీక్షణ కలిగి ఉంటాం మనం, చనిపోం మనం. ఈ కష్టాలు ఉన్నది మాత్రాన కష్టాలు చనిపోతారు అనుకోపోకండి. కష్టాల్లో మనం ప్రభువుని విశ్వాసం ఉంచితే నిరీక్షణ కలిగి ఉంటే తప్పకుండా ఆయన లేవనెత్తాడు. కృంగిన వారిని లేవనెత్తే దేవుడు. అద్భుతంగా మనం నేర్చుకుందాం. జవాబు ఎక్కడ రాశాడంటే కీర్తన గ్రంథం సెవెంటీ వన్ ట్వంటీ డెబ్బై ఒకటి ఇరవైలో రాస్తున్నాడు. అనేకమైన కఠిన బాధలు మాకు కలుగు చేసిన వాడా నువ్వు మరలా మమ్ము బ్రతికించదువు. క్వశ్చన్ ఏంటండి? నీ ప్రజలు నీ యందు సంతోషించినట్లు అంటే నీ యందే సంతోషం, మళ్ళా దుఃఖం నీ అందే, నీ యందు సంతోషం ఉంది. నేను సంతోషించినట్లు నీవు మరలా మమ్ము బ్రతికించవా. మరలా నడలం చేసుకోండి. ఇక్కడ ఎనభై ఐదు ఆరు ఆన్సర్ ఏం చెప్తున్నాడు? కీర్తనలే వెనక్కి వస్తుంది డెబ్బై ఒకటి ఇరవై. ఏమన్నాడు అక్కడ? నిరీక్షణ కలిగి ఉండాలి మనం. ఏమన్నాడు? తనను ప్రోత్సహించుకున్న వాక్యం, అనేకమైన కఠిన బాధలు మాకు కలుగు చేసిన వాడా నువ్వు మరలా మమ్ము బ్రతికించదు అని అన్నాడు. ఎంత అద్భుతం అండి. This is the code. ఎలా అంటే ఎనభై ఐదు ఆరు కాబట్టి ఒక కోడ్ చెప్తున్నాను. ఎనభై ఐదు ప్లస్ ఆరు ఎంత అండి? తొంభై ఒకటి వచ్చేస్తుంది. అలాగే ఆన్సర్ డెబ్బై ఒకటి ఇరవై, డెబ్బై ఒకటి ప్లస్ ఇరవై తొంభై ఒకటి. గుర్తుపెట్టుకుని ఎంత అద్భుతం ఆలోచించండి. Even page numbers also code చేసి పెట్టేశాడు. చూద్దామండి. అక్కడ ఎనభై ఐదు ఆరు అనేటువంటి కీర్తన మీకు కోడింగ్లో పేజీ చెప్తున్నాడు. ఫోర్ నైంటీ సెవెన్ పేజీలో ఉందండి. ఇందులో coding forty nine plus seven ఎంత? యాభై ఆరు రావాలి, వచ్చేసింది. తర్వాత ఆన్సర్ ఎక్కడ ఉంది? కీర్తన డెబ్బై ఒకటి ఇరవై. ఇది కూడా కోడ్లో చెప్తున్నాడు. ఏ పేజీలో ఉంది? ఫోర్ ఎయిటీ ఎయిట్ నాలుగు వందల ఎనభై ఎనభై ఎనిమిది పేజీలో ఉంది. ఇది ఫార్టీ ఎయిట్ ప్లస్ ఎయిట్ ఎంత అండి? యాభై ఆరు వస్తుంది. అంటే అది యాభై ఆరు, ఇది యాభై ఆరు. అసలు ఎంత గొప్ప ఆలోచించండి అద్భుతమైన రీతిలో. కనుక ఇవి నేర్చుకోవటం మనం ఈజీ, కానీ ఇలా రాయటం ఎంత ఆశ్చర్యమో నాకు అనిపిస్తుంది. ఎందుకంటే తొంభై ఒకటి ఎందుకు వస్తుందంటే ఇక్కడ కీర్తన తొంభై ఒకటిలో ఏం రాసింది అక్కడ? మహోన్నతుని చాటు నివసించేవాడే సర్వశక్తి నీడను నివసించేవాడు అని చెప్పి రాస్తున్నాడు. ఇక్కడ తొంభై ఒకటి ఒకటిలో రాశాడు. కాబట్టి మనం నేర్చుకోవటం ఎంతో ఈ వాక్యం ఎంతో ఆదరిస్తుంది. కాబట్టి ఇంకా కుంగినట్టయితే కుంగిన వారిని దేవుడు లేవనెత్తే దేవుడు, మీరు కష్టాలు ఉన్నారా, ఇబ్బందులు ఉన్నారా, తప్పకుండా మీరు దేవుడు మిమ్మల్ని లేవనెత్తేస్తాడని చెప్పి విశ్వాసం నిరీక్షణతో కలిగి ఉండండి. తప్పకుండా ఒకరోజు వస్తుంది దేవుడు మమ్మల్ని ఆ కుంగు నుంచి జిగటగల దొంగబులో నుంచి ఆయన పైకి లేపి బండపై తన పాదాలను నిలబెడతాడని చెప్పి కీర్తన నలభై కీర్తన రెండవ వచనం రాయబడింది. అట్టి ఆదరణతో మనం ఆదరణ పొందాం. ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేయకండి. దేవుడు తప్పకుండా మిమ్మల్ని ఆదరిస్తాడు. కాబట్టి ఈ వాక్యంతో నేర్చుకోండి. ఎనభై ఐదు ఆరు క్వశ్చన్ కీర్తనలో ఆన్సర్ డెబ్బై ఒకటి ఇరవై. ఇంత కోడింగ్ ఇవ్వటం అంటే అంత ఆశ్చర్యం నాకు, మైండ్ బ్లోయింగ్ అనమాట బైబిల్ చెప్పటం. కనుక గుర్తుపెట్టుకోండి, తప్పకుండా ఆయన మిమ్మల్ని వచ్చి ఆదరిస్తాడు. ఆయన టైంలో ఆయన వస్తాడు. మీరు నమ్మకం ఉంచండి, నమ్మకం ఉంచండి, ఆయన విశ్వాసం ఉంచండి, నిరీక్షణ కలిగి ఉండండి. తప్పకుండా ఆయన దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. అట్టి కృప ప్రభు మన దయచేయను గాక. Thank you very much. God bless you.